హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వైకుంఠపురం వచ్చానండి. నేను ఇక్కడ ఈ ఏరియాలో ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉందన్నమాట. ఎలిమెంటరీ స్కూల్ దగ్గర ఉంటారన్నమాట వీళ్ళందరూ. కట్ట అది కూడా చాలా పేద పిల్లలకు అంతా వెళ్తూ ఉంటారు స్కూల్కు. నేను స్కూల్లో కూడా చాలా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాను. ఈరోజు అక్కడికి వచ్చానండి. ఈరోజు అసలు మంచి ఎండ మీద వస్తానండి. అయినా చూడండి ఎంతమంది పిల్లలు, పిల్లలు సెలవులు కదా ఇప్పుడు, పిల్లలందరూ లైన్లో క్యూలో వచ్చేస్తారు పిల్లలందరూ. మనం ఏం చేయలేము. పెద్దవాళ్ళకన్నా పిల్లలే ఎక్కువ ఉంటారు ఇప్పుడు నాకు, అంటే సమ్మర్ కాబట్టి. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ జానీ బాయ్ గారికి మన సంస్థ తరఫున కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి నిరుపేదలను ఆదుకోవాలని, ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న జానీభాయ్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, ఆమె ఎండలో వస్తుంది చూసారా? చెప్పులు ఏమైనా ఉన్నాయా ఆమె కాళ్లకు? పొట్టలో ఒకటి ఉందేమో, మళ్ళీ ముగ్గురు ముగ్గురా ఇద్దరు, ఐదు మంది తక్కువ ఉండరండి. ఐదు మందికి తక్కువ, నలుగురు ఐదు, ఒకటి రెండు అసలు లేదనమాట. ఆ ఏరియా మొత్తం నలుగురు పిల్లలు అండ్ ఐదు మంది పిల్లలు అనమాట. వాళ్ళకి ఆపరేషన్ అంటే భయం అంట, అందుకని ఆపరేషన్లు ఎవరు చేయించుకోరు. కొంతమంది ఒక్కొక్కటి తీసుకెళ్తారు, కొంతమంది రెండు రెండు తీసుకెళ్తారు. అయితే నేను వెళ్ళడమేనండి, వెళ్ళడం రావడం అంతే. అక్కడైతే నాకు నిమిషాలు అయిపోతుంది. ఇక్కడైతే నాకు చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరు లేరండి. ఇక్కడ ఈ ఏరియాలో నాకు అంత తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు. నేను మామూలుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి పిలుస్తాను అనమాట. మా డ్రైవర్ వీళ్ళందరినీ పిలుచుకొస్తాడు. అంటే ఒకరికి తెలిస్తే అందరూ వచ్చేస్తారులేండి, గబ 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 వచ్చేస్తారు. సమ్మర్ వస్తుంది, ఎండలు ఎండలు ఎక్కువైపోతున్నాయి, ఇప్పుడే చాలా ఎక్కువైపోతున్నాయి ఎండలు. ఈ ఎండల్లో నాకు ఒక చెట్టు కనిపించింది. అక్కడ చెట్టు కింద నిలబడుకున్నాను అనమాట. కొంచెం చల్లగా ఉంచండి, అక్కడ నీడ కనిపిస్తుంది కదా. కరెక్ట్గా నేను ఒంటి గంట అలా వెళ్ళాను అనమాట. ఒంటి గంట పైనే అయింది అనుకుంటా. చెట్టు ఉంది కాబట్టి నీడ ఉంది కొంచెం అక్కడ, ప్రశాంతంగా కొంచెం హాయిగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని పూర్తి చేశాను.
ఎంత ఎండలు ఎంత ఎండలున్నా కూడా మన అన్నదాన కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతూ ఉంటాయి. అక్కడ వాళ్ళు అంటారనమాట, ఎందుకు మేడం ఇంత ఎండల్లో వస్తారు మీరు అన్నదానం కోసం అంటే, ఎండే ఉందమ్మా, మీ ఆకలి తీర్చడానికి నేను వచ్చాను అని చెప్తారనమాట. వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు. ఈరోజు నా తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించాలని, మన సంస్థ ఇంకా ఎంతెంతో మంచి మంచి కార్యక్రమాలు చేసి చేయాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.